రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ప్రజల ఆశీర్వచనంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది ముళ్ల కర్జలను తొలగించి ప్రజలు ప్రజాస్వామికంగా నిరసన చెప్పుకునేటువంటి ఇందిరా పార్క్ ధర్నా చౌక్ను ఓపెన్ చేసి ప్రజాస్వామిక పరిపాలన కొనసాగించే విధంగా ముందుకుపోయే సందర్భంలో ఎన్నికైన మొదటి నెల నుంచే టీఆర్ఎస్ పార్టీ బీజేపీ రెండు కవల పిల్లల్లాగా తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వాన్ని అనేక సందర్భాల్లో పిల్లి శాపనార్దనాలు పెడుతూ ప్రభుత్వం కూలిపోతుందని ప్రభుత్వం సక్సెస్ కావద్దని ప్రతి అంశాన్ని రాజకీయం చేస్తూ ప్రజాపాలన ప్రభుత్వానికి అడ్డంకులు సృష్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇప్పుడు కొత్తగా తెలంగాణ ప్రభుత్వాన్ని ఏదో విద్యార్థుల స్థలం గుజ్జుకుంటున్నట్టుగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన స్థలాన్ని ప్రభుత్వం అమ్ముకుంటా ఉంది అని ఆరోపణలు చేస్తూ ఈరోజు విద్యార్థులను ఒక కన్ఫ్యూజన్ వాళ్లను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తోంది నేను కూడా ఒక విద్యార్థి సంఘ నాయకుడిని నేను విద్యార్థులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇది రెండు వేల పద్నాలుగులో ఆనాడున్నటువంటి అధికారులు పద్యనామా చేసి చట్టపరంగా ఈ రెండు నాలుగు వందల ఎకరాలను యూనివర్సిటీకి సంబంధం లేదని గోపనపల్లిలో మూడు వందల అరవై ఏడు ఎకరాల స్థలాన్ని ఆల్టర్నేట్ ల్యాండ్ కింద తీసుకోవడం జరిగింది దానికి సంబంధించిన పేపర్లు మీ పత్రికల వారికి అదేవిధంగా మీ ద్వారా ప్రతిపక్షాలకు వస్తా ఉన్నాం ఇవాళ అకారణంగా ఆ భూమి ప్రభుత్వం అమ్ముకుంటుంది రియల్ ఎస్టేట్ చేస్తుంది అంశంకి వచ్చినప్పుడు రెండు వేల నాలుగులో ఈ ప్రభుత్వము ఇరవై సంవత్సరాల క్రితం యూనివర్సిటీ నుంచి ఢిల్లింక్ అయిపోయింది దీంతో పాటుగా పక్కనేది కంచా గోపనపల్లి పరిసరాల ప్రాంతాల గ్రామాలకు సంబంధించిన స్థలం ఇది గోపనపల్లిలో కంచా పక్కన ఉన్నటువంటి స్థలంలో ఇదే స్థలానికి హెచ్ ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ అంటా ఉన్నారో ఈ పక్క స్థలంలోనే నూట ముప్పై రెండు ఎకరాలు ఎన్జీఓలకు సంబంధించి కేటాయించబడి ఉంది ఈ రోజు మాట్లాడుతున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు గాని టీఆర్ఎస్ నాయకులు గాని పది సంవత్సరాల అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ స్థలం పైన కోర్టులో కేసుంటే ఇది యూనివర్సిటీ అధికారులు గాని యూనివర్సిటీ సంబంధించిన ఏ వ్యక్తి కూడా ఈ స్థలం మాది అని ఎక్కడ కూడా న్యాయపరమైన పోరాటంలో భాగస్వామ్యం తీసుకోలే రాష్ట ప్రభుత్వాలే రెండు వేల నాలుగు నుంచి దీనిపైన న్యాయబద్దంగా పోరాటం చేస్తూ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎట్లయితే ఉద్యోగ నియామకాలు లీగల్ ఎడ్యుకేషన్ ఉంటే స్క్రూటినైజ్ చేసి ఉద్యోగ నియామకాలు చేపట్టినమో ప్రభుత్వ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని కూడా అన్యాయక్రాంతం కాకుండా ఉండాలని వాటిని కూడా స్క్రూటినైజ్ చేసుకుని లీగల్ గా ఇలా నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వ స్థలంగా దాన్ని ప్రభుత్వం సేకరించింది ఇది కోర్టు ద్వారా సాధించుకున్నటువంటి న్యాయపరమైన పోరాటం దీనికి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్థలానికి సంబంధం లేనే లేదు కానీ కేసీఆర్ గారితో ప్రతిపాదింపబడి నియమం కేసీఆర్ గారితో ప్రతిపాదన చేయబడి రాష్ట్ర బీజేపీ అంటే ఎంతసేపు కన్ఫ్యూజన్ కాంట్రవర్సీ ఈ కాంట్రవర్సీ కన్ఫ్యూజన్ క్రియేషన్ తోటి వాళ్ళ లాభం పొందాలనే తప్ప నేను అడుగుతా ఉన్నా బండి సంజయ్ గారిని దేశంలో ఇన్ని వ్యవస్థలు అమ్మిన మీరు ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ స్థలం కాకపోయినా ఎందుకు రాద్దాంతం చేస్తున్నారని అడుగుతా ఉన్నా కిషన్ రెడ్డి గారు అయితే నేచురల్ గా మైక్ సౌండ్ సిస్టమే కేసీఆర్ గారిది ఆయన బీజేపీ బండి సంజయ్ గారిని ఎందుకు తొలగించారని చెప్పారు బండి సంజయ్ గారిని తొలగించి ఈ వరకు కూడా బీజేపీ అధ్యక్ష పదవిని మార్చుకోలేకపోతున్నారు వాళ్ళు ఓన్లీ టిఆర్ఎస్ పార్టీ కనసగలని నడిచే కిషన్ రెడ్డి కిషన్ రెడ్డి బీఆర్ఎస్ బినామీ భూములు బినామీ చూసినాం ఇంకేదో బినామీలు చూసినాం కానీ ఒక రాజకీయ పార్టీకి బినామీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రత్యక్ష సాక్షి మనకు ఎందుకే అంత ఉరికిపడి మాట్లాడుతున్నాను అట్లా ఉరికిపడకపోతే కేసీఆర్ తోటి నీకు మ్యాచ్ ఫిక్సింగ్ లా అడ్జస్ట్మెంట్ సెటిల్మెంట్ కలుస్తలేదా ఏం చేయాలా మీరు దేశంలో ఎన్ని అమ్మేసిరు ఈ దేశంలో ఏమేం చేయాలి మీరు అకృత్యాలు ఈ దేశంలో మొత్తం ఆర్థిక సంక్షోభం మీద వచ్చి ఇన్ని రకాల నేను చెప్పిన సంస్థలన్నీ అమ్మింది మీరు కాదా అసలు విద్యా సంస్థల్ని మొత్తంగా కబులి మొత్తం వాటిని అంతా కూడా కుదించి వేసి వాటి హక్కులను అరించే ప్రయత్నం చేస్తారు మీరు నేను మరొకసారి తెలంగాణ ప్రభుత్వ పక్షాన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి ఎక్కడ కూడా ఒక నయా పైస విఘాతం కలగదు విద్యార్థులారా గమనించండి రాజకీయ పార్టీలు ప్రేరేపించే అంశం వరకు ప్రేరేపితం కాకండి మేం విద్యార్థి సంఘ నాయకుడిగా మీతో అన్ని విషయాలను అవసరమైతే మంత్రివర్గంలో మాట్లాడతాం కానీ అనవసరంగా వాళ్ల చక్కర్లు వచ్చి దయచేసి మీరు టెంప్ కావద్దు ఈ నాలుగు వందల ఎకరాలు జనడిన ఎస్సీ స్థలంగా మీరు ఫీల్ అయినరా ఎవరిని తెలుసా ఎందుకు దీని మీద ఇటువంటి రాజకీయం భారతీయ జనతా పార్టీ చెప్పినటువంటి ఎల్ఐసి ఎయిర్పోర్టు కోర్టు అనేక రకాల సింగరేణి అనేక రకాలు అమ్మేస్తే తప్పుడు చేయని వాళ్ళు ఇవాళ మీరు మాట్లాడతారు అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనిట్ స్థలం ఇచ్చినా మేమిచ్చినాం ఉస్మాన్ యూనివర్సిటీ ఆన నిజాం కానిచ్చి కాపాడుకుంటే వస్తున్నాం ఇవాళ అన్ని రకాల మీరేమో మల్లారెడ్డి యూనివర్సిటీ ఇచ్చిండ్రు మీరేమో మల్లా రాజేశ్వరెడ్డి గో యూనివర్సిటీ ఇచ్చారు ఇంకొక యూనివర్సిటీ ఇచ్చారు మేము కొత్త యూనివర్సిటీ నిలబెడుతున్నాం చాక మహిళా యూనివర్సిటీ అన్నాం స్పోర్ట్స్ యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ అన్నాం యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అంటున్నాం ఈ విధంగా అన్ని రకాల వృత్తిపరమైన అంశాలు అభివృద్ధి చేయాలని చూస్తుంటే ఈ ప్రభుత్వం మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తోంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇలా ఒకవేళ ఆనాడు రాజశేఖర గారి నాయకత్వంలో ఇవాళ అక్కడ ఉండబడేటువంటి ఆ ప్రాంతం అభివృద్ది జరిగిందంటే స్థలాల అభివృద్ది చేయడం వల్ల కాదా ఇవాళ ఎన్ని రకాల పారిశ్రామ వరల్డ్ క్లాస్ ఇండస్ట్రీస్ వస్తా ఉన్నాయి ఎట్లొస్తున్నాయి వస్తున్నాయి అక్కడ ఉన్నటువంటి ఏరియా అంతా ఒక ఐటీ రంగానికి పెట్టుబడి పునాదిగా మారితే ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే అసలు ఎజెండా అసలు రాష్ట్రం పక్కనే ఈ స్థలం ఒకవేళ కార్పొరేట్ గా ఇళ్ల నిర్మాణానికో ఇతర పరిశ్రమలో వస్తే పక్కనే రాజ్ పుష్ప టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ మాజీ సిద్దిపేట కలెక్టర్ ఇంకో పక్కన మై హోం రామేశ్వరరావు సంబంధించిన ఆనాడు ప్రభుత్వంలో హైవేజులు కట్టి అమ్ముడు ఒక ఉండి రేపు పొద్దున ఇబ్బంది కలుగుతుందని వాళ్ళు ప్రేరేపితం చేసి టీఆర్ఎస్ బీజేపీ నాయకులు కార్యక్రమం